వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025 సంవత్సరం జూన్ నెల మీనరాశి, 12వ రాశి మీనరాశి. ఈ మీనరాశికి కుజుడు జూన్ నెల 6వ తారీఖు రోజున మరి 6వ స్థానం సింహరాశికి వచ్చాడు. ఈ సింహరాశికి వచ్చిన కుజుడు చాలా మంచివాడు, చాలా మేలు చేసేవాడు, చాలా బాగుంటుంది. ఈ కుంభరాశి వాళ్ళు మీ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉన్నా కూడా శని కూడా చాలా మంచి చేస్తాడు. శని అట్లా ఉన్నా కూడా ఓ ఇల్లు వాకిలో కొనుక్కుంటానికి కాదండి, మీ ఆస్తులు ఏవైనా సరే ఎవరి ఆక్రమణలో ఉండి కబ్జాలో ఉండి కోర్టుకెక్కి అది రాక నిరాశపడిపోయిన వాళ్ళకు కూడా తిరిగి మళ్ళీ ఆ వస్తువు స్వాధీనం కావటానికి, ఆ ఇల్లు స్వాధీనం కావటానికి, మీ డబ్బులు మీకు రావటానికి అన్నిటికీ కూడా చాలా మంచి టైము. ఇట్లాంటి మంచి టైము ఆరింట కుజుడు మీకు చాలా మేలు చేస్తాడు. మళ్ళీ ఈ ఆరింట ఉన్న కుజుడు సెప్టెంబర్ 28 వరకే ఉంటాడు. సుమారు 3 నెలలే ఉంటాడు. ఈ 3 నెలల లోపలే మనకు తగినంత కావాలి. ఇప్పుడు బియ్యం తెచ్చుకోవాలండి, 3 నెలల కంటే బియ్యం రావు, 3 నెలల దాకా బియ్యం దొరకవు, ఇవాళ అయిపోతున్నాయి. 3 నెలలు ఎన్ని బస్తాలు పడతాయో బియ్యం అన్నీ తీసుకోవాలి, ఇంటికి తెచ్చుకోవాలి. అట్లాగే ఈ 3 నెలల తర్వాత రాబోయేది పెద్ద సమస్య సెప్టెంబర్ 28 తర్వాత. కాబట్టి రాశివాళ్ళు ముందుగా జాగ్రత్త పడండి, అనవసరమైన ఖర్చులు పెట్టుకోబాకండి. ఈ సంవత్సరంలో నేను ఒకటే చెప్పబోతున్నా, ప్రతి రూపాయిని కూడా ఆచి తూచి వాడుకోవాలి. రోజు ఓ రూపాయి పడేయడం మొదలుపెట్టాడు అనుకోండి. మా నాన్న మా చిన్నతనంలో ఇచ్చేవాడు. ఆ రోజుల్లో రూపాయి అంటే గొప్ప. ఓ పావలా ఇచ్చేవాడు. అది హుండీలో వేసుకునేవాడిని. ఆ హుండీలోంచి మాత్రం నేను డబ్బులు తీను, ఆయన ఇవ్వటం మా ఎందుకంటే నేను వాడిని కాబట్టి ఆయన ఇస్తాడు. సరే ఇంత ఇచ్చాడండి అవసరం వచ్చినాయి, ఆ హుండీ పాలు కొట్టి వాళ్ళే తీసుకుంటారు డబ్బులు. ఇది ఏంటంటే నేను తినే యోగం లేదు, వాళ్ళకి అవసరం వచ్చింది వాళ్ళు వాడుకున్నారు. అట్లా కాకుండా ఉన్న డబ్బులను చాలా జాగ్రత్త చేసుకోవాలంటే ఇచ్చిన డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. అప్పుడు కిడ్నీ బ్యాంకు, ఇప్పుడు కిడ్నీ బ్యాంక్ ఉంది, పావులు కూడా కట్టుకుంటారు. అప్పుడు ఆ బ్యాంకుల్లో ఇంట్లో హుండీలో వేసుకున్నాం. ఇప్పుడు పెద్దవాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళు మర్చిపోతారు. నువ్వు కూడా ఆ కిడ్నీ బ్యాంకులో వేసుకుని జాగ్రత్త పడు. పిల్లల దగ్గర నుంచి బాగుపడటానికి అవకాశం ఉంది. ఇంత సౌకర్యాన్ని ప్రభుత్వం మనకు కలుగజేస్తే మా పోటీ వాళ్ళం కష్టపడి ఎస్ట్రాలజీ నేర్చుకొని చెబుతూ ఉంటే దాన్ని అవలంబించక ఇబ్బంది పడి చెబితే అన్నీ విని ఇప్పుడు డబ్బులు లేవులేండి నేను తర్వాత చేసుకుంటా అని వెళ్ళిపోయి చివరికి అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏమండో ఏం చేస్తావు, నువ్వు ఏం పెట్టి చేసేది, నీ దగ్గర డబ్బులు లేవు, నేను నీకు ఎక్కడి నుంచి తెచ్చి చేసేది, నేనెట్ట బతకాలి, ఇప్పుడు కానీ నన్ను బాగు చేస్తే మాత్రం నాకు డబ్బులు ఇస్తే కొండ కొనిస్తానంటాడు నాకు. ఆయన కొండ కొనివ్వక్కర్లా, నేను చేసే టైంకి ఆ డబ్బులు ఉండి చేసుకుంటే నీకు ఇబ్బంది ఉంటుంది. నేను ఒక ఆయన వచ్చాడు జాతకానికి, ఒంటి నిండా 6 కిలో బంగారం ఉంది, చాలా కష్టాల్లో ఉన్నానండి, నువ్వు చెప్పిన పూజ చేసుకుంటానికి నా దగ్గర డబ్బులు లేకపోతే 6 కిలో బంగారం ఎట్టా ఉంది నీ ఒంటి మీద? ఎందుకంటే పరీక్ష చేయడానికి అడుగుతున్నావు, నన్ను నమ్మకపోయి అడుగుతున్నావు, నేను కాక నాలాంటి వాళ్ళ నలుగురు దగ్గరికి పోయి అడుగుతున్నావు, నలుగురు నాలుగు రకాలు చెబుతున్నారు, నీకు ఏది నిర్ధారణ కావాలో చేత కావట్లే. నిర్ధారణ కాలేక చివరిదాకా ఇట్టగే తిరిగి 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 ఈ డబ్బులు పోతే చస్తామేమోనని కొంతమంది ఉన్నారు. డబ్బులు సంపాదిస్తారు, చాలా ఉంటాయి డబ్బులు. డాక్టర్ దగ్గరికి పోడు, మెడికల్ షాప్ వైద్యానికి పోతాడు. ఆ మెడికల్ షాప్ వైద్యంలో వెంటనే నాకు జలుబు తగ్గిపోవాలంటాడు, పెద్ద పవర్ ట్యాబ్లెట్ ఇస్తాడు. ఇంటికి వస్తే ఇక చూడండి, ఆ జలుబు తగ్గటం కాదు, కడుపులో ఒక మంట వస్తుంది, ఆ మంటతో చచ్చిపోయేంత మంట వస్తుంది. మనకు మెడికల్ షాప్ వైద్యం కావాలా, మరి క్వాలిఫైడ్ డాక్టర్ వైద్యం కావాలా, మరి పూర్తిగా ఎస్ట్రాలజీ చెప్పగలవాడి వైద్యం కావాలా, ఏదో ఇంట్లో కూర్చొని నేను పుస్తకాలు చూసి చెప్పేవాడు కావాలా? ఇవన్నీ నిర్ధారణ చేసుకోండి. మీకు టైం చాలా బాగుంది, దీన్ని ఉపయోగించుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఇంకా కావాలి అంటే మా ఫోన్ నెంబరు 6300061241. ఇది కాకుండా ఇంకో నెంబరు 780107.
1946. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి ఫోన్ చేసినా స్వతహాగా నేనే మాట్లాడతాను. అట్లా కుదరకపోతే రెండో వాళ్ళు మాట్లాడతారు. నాకు టైం కాగానే నేను మాట్లాడతాను. మీకు ఏం చేయాలో, ఎట్లా జాతకం చూడాలో, ఈ జాతకంలో ఫాల్ట్ ఏముందో, మీకు ఏం చేస్తే బాగుపడతారో అన్ని వివరాలు చెప్పగలుగుతాను. మరి మీరు సంప్రదించితే నాదేం పెద్ద ఆఫీసు కాదు, నా ఆఫీసు ఇల్లు ఇంట్లోనే కూర్చొని చెబుతాను. మీరు పిలవంగానే పలుకుతాను. మీ దగ్గర విపరీతమైన ఫీజు తీసుకొని ఆఫీసు మెయింటైన్ చేయను నేను. అందరూ బాగుండాలి, తక్కువ వాడు కూడా రావాలి, ఎక్కువ మంది రావాలి, ఎక్కువ మంది జాతకం చెప్పాలి, తక్కువ ఫీజు తీసుకోవాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో నేను చెప్పేటువంటి ఈ అస్ట్రాలజీ జ్యోతిష్యం సాముద్రికంగానే చెబుతాను. వీటిని అవలంబించండి. ఎప్పుడు కూడా మానవ జీవితంలో కాళ్ళు, చేతులు, తలకాయ, పొట్ట, మరి అన్నీ అన్న 9 రకాల అంగాలు ఉన్నాయి. అన్నీ బాగుండేట్టుగా చూసుకోవాలి అంటే జ్యోతిష్యం చాలా అవసరం. కాబట్టి ఇట్లా చేయండి. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు, కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలిక. ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చెక్కి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుడిని అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే. ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గుడ్లు చీతుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దెబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లలు దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా మేము పెంచుకుంటాంగా, ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే, ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు. ఎండకి అన్ని మంచినీళ్ళు పోయలేదు, చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగింది అనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే, ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది, నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది, నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది, ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖలు కాకపోతే పెళ్ళి కాదు, ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపులు వెళ్ళదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.